సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నేను నా రచనలు శీర్షికన ఇవాళ నేను రాసిన ఒక కవితను విందామండి. శ్రోతలకి ఒక మనవి. ఈ కవితని నేను ఎవరిని ఉద్దేశించి రాయలేదండి. ఎవరి జీవితానికైనా దగ్గరగా ఉండి ఎవరైనా బాధపడితే శ్రోతలు మన్నించగలరు. కేవలం జరిగిన వాస్తవాలను చూసి నా అభిప్రాయాన్ని మాత్రమే వెల్లడించాను. అంతేకాని ఎవరిని బాధ పెట్టాలన్న ఉద్దేశం నాకు లేదు. శ్రోతలు సహృదయంతో అర్థం చేసుకోగలరు. మీకు గనక ఈ కవిత నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరియు మీ విలువైన అభిప్రాయాలను, సలహాలను, అది నెగటివ్ అయినా పాజిటివ్ అయినా పర్వాలేదండి, తప్పకుండా కామెంట్ రూపంలో తెలపండి. మీరు పెట్టే ఒక కామెంటు నేను మరిన్ని రచనలు చేయడానికి దోహదపడుతుంది. మరి కవిత విందామా? శీర్షిక పేరు వలస పక్షులు. వలస పక్షులకు మనుషులకు మధ్య సారూప్యత ఒక్కటే. మెరుగైన జీవనం కోసం సొంత గూటిని వదిలి ఎంత దూరమైనా వెళ్ళటం. ఎంత సారూప్యం ఉన్నా ఒక భేదం కూడా ఉంది. ఎంత దూర ప్రాంతానికి వెళ్ళినా పక్షులు సొంత గూటిని విమర్శించవు. కానీ మనుషులు విదేశాలకు వెళ్ళగానే కన్నతల్లి లాంటి స్వదేశాన్ని విమర్శిస్తారు. తమ తెలివితేటలకు, సామర్థ్యానికి నెలవు విదేశాలే అని భావిస్తారు. అప్పటి వరకు ఏ పరిస్థితిలో పెరిగినా విదేశాలకు వెళ్ళగానే స్వదేశం కంటికి ఆనదు. విదేశాల్లో స్థిరపడగానే పుట్టి పెరిగిన దేశం పరాయిదైపోతుంది. ఎప్పుడో చుట్టపు చూపుగా స్వదేశానికి వచ్చినా అడుగడుగునా మాతృభూమిని శల్యపరీక్ష చేస్తారు. కన్నతల్లి లాంటి మాతృభూమి నేడు కంటతడి పెడుతోంది. అయ్యో, నా బిడ్డలు రెక్కలు రాగానే చదువని ఉద్యోగాలని విదేశాలకు ఎగిరిపోతున్నారే అని ఓ క్షణం కలవరపడింది. కానీ బిడ్డలు సంతోషంగా ఉంటారని సరిపెట్టుకుంది. ఎప్పుడైనా చుట్టపు చూపుగా తిరిగి వచ్చిన వాళ్ళు ట్రాఫిక్ అని, పొల్యూషన్ అని, హైజీన్గా ఉండదని 1.25 లక్ష కారణాలను ఎత్తి చూపి కన్నతల్లి లాంటి మాతృభూమిని అవమానిస్తున్నారు. తనని చూడటానికి వచ్చిన బిడ్డల్ని చూసి మాతృభూమి పులకరించింది. కానీ వాళ్ళు అడుగడుగునా విమర్శిస్తుంటే మాతృభూమి ఆవేదనతో ఆక్రోశిస్తోంది. నా బిడ్డలేనా వీళ్ళు? ఇక్కడి గాలే కదా పీల్చారు, ఇక్కడి నీరే కదా తాగారు, ఈ ట్రాఫిక్లోనూ పొల్యూషన్లోనే కదా పెరిగారు. తోపుడు బండి మీద పానీపూరి తిన్నప్పుడు అనలేదే హైజీన్గా ఉండదని. ఎప్పుడూ జనాల మధ్య తిరిగే మీరు విదేశాలకు వెళ్ళగానే జనాలంటేనే సరిపడదా?
అప్పటి వరకు నేల మీద నడిచిన మీరు అక్కడికి వెళ్ళగానే ఆకాశంలో నడుస్తారా? మీరు ఎంత మేధావులైనా, ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా ఈ దేశంలో పుట్టి పెరిగాకే అక్కడికెళ్లారని మర్చిపోయారా? ఏరు దాటగానే తెప్ప తగలేస్తారా? అప్పటి వరకు మీ ప్రాణం కాపాడిన తెప్ప అంటే అంత చులకనా? మీకు కూడు, గూడు, గుడ్డ, కుటుంబం అన్నీ ఇచ్చింది ఈ దేశం. అన్నింటికీ మించి వెలకట్టలేని బంధాలను, మమతానురాగాలను ఇచ్చింది. ఈ గాలిలో ఏముంది? ఈ మట్టిలో ఏముంది? ఈ మట్టి మీదే కదా నడిచారు. ఇప్పుడు ఈ మట్టి బురద అయిపోయిందా? కన్నతల్లిలా మిమ్మల్ని సాకిన ఈ దేశం చేదైపోయిందా? మీరెంత విదేశాల్లో స్థిరపడినా మీకు అక్కడ సవతి తల్లి ప్రేమే దొరుకుతుంది. మీరెన్ని ఏళ్లుగా అక్కడ ఉంటున్నా వాళ్లకు నచ్చనప్పుడు మిమ్మల్ని బ్లడీ ఇండియన్స్ అనే తిడతారు. ఆ మాట మర్చిపోకండి. ఎన్నో ఏళ్లు పోరాడి స్వాతంత్రం తెచ్చుకున్నది మన పరువు మనం తీసుకోవడానికేనా? మాతృభూమిని విమర్శించడం అంటే కన్నతల్లిని అవమానించటమే. మనకు అన్నీ ఇచ్చిన మాతృభూమిని అభిమానించకపోయినా పర్వాలేదు, అవమానించకండి. దూరపు కొండలు నునుపు, మెరిసేదంతా బంగారం కాదు. ఏ దేశంలోనైనా లోటుపాట్లు సహజం. మనం ఎన్ని తప్పులు చేసినా కన్నతల్లి ఎలా కడుపున దాచుకుంటుందో అలాగే మనకు ఎన్ని లోటుపాట్లున్నా మన మాతృభూమిని 10 మంది ముందు పల్చన చేయకండి. సొంత గడ్డ మీద ఉండే అధికారం పరాయి దేశంలో ఉంటుందా? మొసలికి నీళ్ళలో ఎందుకంత బలం అంటే ఏం చెప్పగలము? అది దాని స్థాన బలము. అలాగే మనుషులు కూడా పుట్టి పెరిగిన దేశంలో ఉండే స్వేచ్ఛ, అధికారం విదేశాల్లో ఉంటుందా? కన్నబిడ్డలు కడతేరే వరకు కంటికి రెప్పలా చూసుకునే తల్లిదండ్రులున్న దేశం మనది. హై స్కూల్ వయసు రాగానే పిల్లల్ని గాలికి వదిలేసే సంస్కృతి అంత గొప్పదా? క్రమశిక్షణ నేర్పించబోతే తల్లిదండ్రుల మీదే పోలీస్ కేసులు పెట్టే సంస్కృతి అంత మంచిదా? పాఠశాలలకు పుస్తకాలతో పాటు తుపాకులు తీసుకెళ్లడం సాంప్రదాయమా? ఇలాంటి వితండవాదాలేవి మన దేశంలో లేవే. అప్పుడు మన దేశ గొప్పతనం తెలియలేదా? సొంత ఊరిలో కుటుంబంతో పచ్చడి మెతుకులు తిన్నా కలిగే తృప్తి కేవలం డాలర్ల సంపాదనలోనే ఉంటుందా? విదేశాలకు వెళ్ళొద్దనడం నా అభిమతం కాదు. అది వారి వ్యక్తిగత అభిరుచి, దాన్నెవరూ తప్పుపట్టరు. విదేశాలను అభిమానించండి, కానీ మాతృభూమిని అవమానించకండి.
దేశభక్తిని చూపాలంటే యుద్ధాలే చేయక్కర్లేదు. పుట్టి పెరిగిన దేశం మీద కాస్తంత అభిమానం ఉన్నా చాలు. ఎప్పుడూ గలగలా మాటలతో, వాహనాల శబ్దంతో, దారి పొడుగునా జనాలతో ఉండే నిండుదనం జనాలే కనిపించకుండా అతి నిశ్శబ్దంగా ఉండే రోడ్లలో ఉంటుందా? ఆ పరిస్థితులు శ్మశానాన్నే తలపిస్తాయి. ఆటోలో తిరుగుతుంటే ఉండే సరదా ఖరీదైన ఏసీ కార్లలోనే ఉంటుందా? ఎండకి ఎండి, వానకి నాని నిత్యం పొల్యూషన్లో తిరుగుతూ ఏది దొరికితే అది తింటాము. కాబట్టే మనకి రోగనిరోధక శక్తి ఎక్కువ. ఎలాంటి విపత్కర పరిస్థితిలోనైనా బతకగలిగే సామర్థ్యాన్ని మన పరిస్థితులే నేర్పిస్తున్నాయి. అందుకే మన వాళ్ళు ఏ దేశంలోనైనా బతికేస్తున్నారు. ఉప్పు కారాల్లో ఉండే రుచి, పౌరుషము పిజ్జాలు బర్గర్లలో ఉంటుందా? మన దోశలు ఇడ్లీలు ఇష్టపడని వారెవరైనా ఉంటారా? మీరెంత డాలర్లు సంపాదించినా విదేశాల్లో అవసరానికి పని మనుషుల్ని పెట్టుకోగలరా? మాకు ఓపిక లేనప్పుడు ఫుడ్ ఆర్డర్ చేయడానికి జొమాటోలు, స్విగ్గీలు ఉన్నాయి. మరి మీకున్నాయా? మేము దేవుడికి ధూపాన్ని, ఇల్లంతా సాంబ్రాణి పొగను వేస్తాము. మీరు భయం లేకుండా కనీసం అగరొత్తులు వెలిగించగలరా? ఇల్లంతా దీపాలు వెలిగించి టపాసులతో మోత మోగిస్తాము పండక్కి. మరి మీరు చేయగలరా? క్రికెట్ మ్యాచ్ గెలిచినప్పుడో, పెళ్ళిళ్ళకో, పండగలకో, సందర్భం ఏదైనా మా ఆనందాన్ని ప్రకటించడానికి టపాసుల మోత మోగిస్తూ రోడ్డు మీద చిందులు వేస్తాము. మీరు చెయ్యగలరా? సంతోషాన్ని, బాధని, కోపాన్ని, భావం ఏదైనా నిరభ్యంతరంగా ప్రకటించగల స్వేచ్ఛ మాకుంది. నిత్యము గలగలా పారే సెలయేటి లాంటి జీవన విధానం మనది. ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం. చావైనా బ్రతుకైనా ఈ నేల మీదే. ఏ కారణం లేకుండా అన్యాయంగా పరాయి దేశంలో ఏ సైకో చేతిలోనో చచ్చిపోతే మీ ఆత్మకు శాంతి కలుగుతుందా? కన్నతల్లిని మర్చిపోయినా జన్మభూమిని మరవద్దు. విదేశాల్లో స్థిరపడిన స్వదేశాన్ని ప్రేమించే ప్రతి వ్యక్తికి ఈ కవిత అంకితం. మీకు గనక కవిత నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి కవితలతో తప్పకుండా ఇంకో ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.